జగన్మోహన్ రెడ్డి గారు, షర్మిల గారు ఇద్దరు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పిల్లలే. ఇద్దరికి కూడా ఆయనే తండ్రి, అందులో కాదనడానికి ఏం లేదు. కాకపోతే ఇక్కడ పదే పదే రాజకీయాల్లో ఇంకా వైఎస్ఆర్ గారి పేరు చెప్పుకొని వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డను నేను అని చెప్పుకోవడం అంటే 2019 ముందు రాజన్న రాజ్యం తీసుకొస్తాము అని చెప్పి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇంకా అధికారంలోకి వచ్చేసిన తర్వాత పదే పదే ఆ మాట అయితే వాడట్లేదు. ఆయన అన్ని మీ బిడ్డ మీ బిడ్డ అని తనను తాను పరిచయం చేసుకుంటున్నారు. మీ బిడ్డ చేసింది కరెక్ట్ అయితే, మీ బిడ్డ వల్ల ఉపయోగం ఉంటే మళ్ళీ ఓటేయండి, మీ బిడ్డను ఆశీర్వదించండి అంటున్నారు. అంటే మీ బిడ్డ అంటే Jagan అనమాట. అంటే ఇప్పుడు నేను మీ బిడ్డని అని చెప్పి ప్రజలతో మమేకం అయిపోయారు ఆయన మాట. అంటే ప్రజలకు బాగా దగ్గర అయిపోయారు. ఈ రాష్ట్రం నా కుటుంబం అనే ఫీలింగ్ నా మనసులో ఉంది అని చెప్పుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి చేస్తున్నారు. అందుకే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత మొదట్లో తప్ప తర్వాత ఈ మధ్యన అక్కడ రాజశేఖర రెడ్డి గారి పేరు పెద్దగా వాడలేదు. ఇంతకు ముందు అయితే అనేవారు, ఆ దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అని అప్పుడు అనేవారు. ఇప్పుడు ఆ పదం కూడా తగ్గించేశారు. డైరెక్ట్గా ఈయన గురించి మాట్లాడుకుంటున్నారు, ఈయన చెప్పాల్సింది చెప్తున్నారు. కానీ ఇక్కడ మళ్ళీ షర్మిల గారు పదే పదే ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు తీసుకొస్తున్నారు. నేను రాజన్న బిడ్డనని, లేదంటే నిన్న కూడా అక్కడ రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ కూర్చుంటుంది, రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ దీక్ష చేస్తుంది, ఇలా అంటే పదే పదే పేరుకు ముందు ఒకసారి వైఎస్ఆర్, పేరుకు ముందు ఒకసారి వైఎస్ రాజశేఖర రెడ్డి. తెలంగాణలో అలాగే కదా వైఎస్ఆర్ టీపీ అని పెట్టే మొత్తం అక్కడ ఏం లేకుండా పోయింది. అంటే ఇంకా తండ్రుల పేర్లు చెప్పుకునో తాతల పేర్లు చెప్పుకునో ఆ రాజకీయాలు చేయాలి అంటే తెలంగాణ ప్రజలు అక్కడ యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ అదే పందా కొనసాగించాలనుకుంటున్నారు షర్మిల. ఆ మాటలు చూస్తే, ఆ వ్యాఖ్యలు చూస్తే అదే అర్థం అవుతుంది. అంటే అధికారంలోకి రావడానికి ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి పేరు వాడుకున్నారు కాబట్టి ఇప్పుడు ఈమె కూడా తన తండ్రి పేరు వాడుకొని రాజకీయాల్లోకి రావాలి, అధికారంలోకి రావాలని అనుకుంటున్నారు. అదే కనుక చేస్తే అసలు ముందు ఆమె ఏం చేస్తుంది అంటే ఒకట్లే. ఇక్కడ మళ్ళీ ప్లస్ పాయింట్ ఏంటంటే కాంగ్రెస్ పేరు పెద్దగా చెప్పట్లేదు, సోనియమ్మ తీసుకొస్తుంది, సోనియమ్మ ఎత్తదని చెప్పట్లేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాల కొరకే నేను మళ్ళీ వచ్చాను, నేను మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో గెలిచి తీరుతానని చెప్తున్నారు. మొన్నటి వరకు రేవంత్ రెడ్డి ఏమన్నారు, 200 రూపాయల యూనిట్ల లోపు కరెంటు బిల్లు మీరు కట్టక్కర్లేదు, సోనియమ్మ కడుతుంది అన్నారు. అలాగే ఇప్పుడు ఈమె ఇంకా ఆ పేరు చెప్పట్లేదు, కానీ అలాగని చెప్పట్లేదు హామీల విషయంలో. కాకపోతే పదే పదే రాజశేఖర రెడ్డి గారి పేరు వాడడం అంటే ఈ డబ్బా కొట్టుకొని వెళ్ళాలనుకుంటున్నారు జనంలోకి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి అది యాక్సెప్ట్ చేస్తారు లేదో చూద్దాం.